ఈ మనోహరికి సీరియల్లో ఎండ్ పాయింట్ లేనట్టుందండి ఇప్పుడు. అప్పట్లో ఆరు కన్నా ఎండ్ పాయింట్ పడింది, మనోహరికి ఎప్పుడు వస్తాయేమో అసలు ఏం జరిగిందైతే చూద్దామన్నమాట. ఇంకా మన అమర్లో ఉన్న అరుంధతి అయితే రణ్వీర్ని చంపడానికి కత్తెత్తుద్దనమాట. ఆగుము బాలిక, నువ్వు అయితే చంపడానికి వీల్లేదనేసి గుప్తా గారు అంటారనమాట. లేదు నేను చంపాల్సిందే అనేసి అరుంధతి అనిద్దనమాట. ఇంకా ఆరు మాట వినకపోయేసరికి గుప్తా గారు అయితే ధూమ్ తదా అనేసి తన శక్తులతో అయితే అమర్లో ఉన్న ఆరునైతే వెనక్కి లాగేస్తారనమాట. అప్పుడు అమర్ స్పృహ కోల్పోయి కింద పడుంటాడనమాట. ఇంకా రౌడీలు అలాగే రణ్వీరు అందరూ కూడా స్పృహ కోల్పోయి కింద పడుంటారనమాట. అసలు ఏమిటి బాలిక నీ ఆవేశం అసలు అనేసి గుప్తా గారు అంటారనమాట. ఏంటి గుప్తా గారు, స్పృహలో లేని మా ఆయన మీదైతే కత్తెత్తి చంపాలని చూస్తాడా రణ్వీరు అనేసి ఆరు కోపంగా అనిద్దనమాట. బాలిక, నీ పతిదేవుడు స్పృహలో లేనట్టు నటిస్తున్నాడు అంతే, నువ్వే అసలు ఆవేశంగా మీ ఆయనలో దూరి ఇంకా రణ్వీర్ వైఫ్ మనోహరి అని తెలుసుకోలేకుండా ప్లాన్ అంతా పాడు చేశామనేసి గుప్తా గారు అంటారనమాట. అయ్యయ్యో గుప్తా గారు, నేను చాలా పెద్ద తప్పే చేశాను కదా, నేనే నా స్నేహితురాల్ని మళ్ళీ కాపాడేశానా అనేసి ఆరు అయితే అంటూ ఉంటదనమాట. ఇంకా మనోహరి అయితే కంగారు పడతా చంబా దగ్గరికి వెళ్ళిద్దనమాట. చంబా చంబా అంతా అయిపోయింది, అమర్ నన్ను చూసేశాడు, నేను దొరికిపోయాను, నా పని అయిపోయింది అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి కంగారు పడద్దు, నిన్ను చూసింది ఇంకా అమర్లో ఉన్న అరుంధతి అనేసి ఇంకా చంబా చెప్పిద్దనమాట. హమ్మయ్య నేనైతే మళ్ళీ కాపాడబడ్డాననేసి మనోహరి సంతోషపడిద్దనమాట. గుప్తా గారు అసలు ఇప్పుడు ఏం చేయాలి, అసలు అంతా నా వల్లే జరిగింది అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటదనమాట. అయినా బాలిక, అసలు నీ పతిదేవుడు ఒక యుద్ధవీరుడు, అసలు నీ పతిదేవుడు శరీరంలోకి దూరి ఆయన పరువంతా తీసేసావు నువ్వు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. ఇంక ఇప్పుడు ఎలా గుప్తా గారు ఆయన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలనేసి ఆరు అనిద్దనమాట. ఏదో ఒక సహాయం చేయండి అనేసి ఆరు అనగానే ధూమ్ తదా అని మంత్రం వేసేసి గుప్తా గారు అయితే ఆరు ఇంకా ఇద్దరు అమర్ని తీసుకొని మాయమై ఇంటి దగ్గర ప్రత్యక్షమవుతారనమాట. అమర్ని అయితే ఇంట్లో పడుకోబెట్టేస్తారనమాట ఆరు వాళ్ళైతే. ఇంకా ఇంకా మనోహరి చంబ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అమర్ చుట్టూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చుంటారనమాట, అమర్ ఎప్పుడు స్పృహలోకి వస్తారా అని. అమర్ అయితే సడన్గా కళ్ళు తెరుస్తాడనమాట. అసలు ఏమైందండి మీకు అనేసి ఇంకా మన బాగి అడిగిద్దనమాట. ఏమో బాగి, నాకు అసలు ఏం తెలియట్లేదు అసలు అనేసి ఇంకా నేను ఇక్కడికి ఎలా వచ్చాననేసి అమర్ అంటాడనమాట. అదేంటండి మీరే వచ్చారు కదా అనేసి బాగి అనిద్దనమాట. సార్ అసలు మిమ్మల్ని రణ్వీర్ కిడ్నాప్ చేశాడు కదా, అక్కడ ఏమైంది అనేసి రాథోడ్ అడుగుతూ ఉంటాడనమాట. అవును రాథోడ్, అసలు నేను స్పృహలో లేనట్టు నటిస్తూ ఉన్నాను రణ్వీర్ వైఫ్ ఎవరో కనుక్కోవడానికి. ఇంతలో రణ్వీర్ వైఫ్ నుండి రణ్వీర్కి ఫోన్ వచ్చింది. ఇక రణ్వీర్ వైఫ్ నన్నేమి చెయ్యొద్దని చెప్పిందంట. ఇంకా అసలు వాళ్ళ ఆ రణ్వీర్ వైఫ్ నేమ్ కానీ అవన్నీ తెలియట్లేదు నాకు. అసలు రణ్వీర్ వైఫ్కి నా మీద అంత కన్సర్న్ ఏంటి, కేరింగ్ ఏంటో అర్థం కావట్లేదు అనేసి అమర్ చెప్తాడనమాట. అవును సార్, అసలు రణ్వీర్ వైఫ్కి ఇంకా మీ మీద కేరింగ్ ఏంటి అనేసి బాగీ రాథోడ్ కూడా అంటూ ఉంటారనమాట. అసలు అయినా కానీ రణ్వీర్ వైఫ్ ఎవరో మనకి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అనేసి అమర్ అంటాడనమాట. అవును సార్ చాలా దగ్గరగా ఉంది అనేసి రాథోడ్ బాగి కూడా అంటూ ఉంటారనమాట.
అయ్యో! ఏమండి అసలు ఇప్పుడు కనుక్కోలేకపోయారు కదా రణ్వీర్ వైఫ్ ఎవరో మీరు అనేసి భాగ్య అనిద్దనమాట. కనుక్కునే లోపే ఇంకా రణ్వీర్ అయితే నా మీదకి కత్తెత్తాడు నన్ను చంపాలని. అసలు ఆ తర్వాత ఏమైందో నాకు అర్థం కావట్లేదు భాగి, ఎంత గుర్తు తెచ్చుకోవాలనుకున్నా గుర్తు రావట్లేదు అనేసి అమర్ అంటాడనమాట. అంటే అసలు ఆ రోజు అక్క నాలోకి దూరి ఇంక నాకు ఆయనకి పెళ్లి చేసింది. ఆ విషయం అయితే నాకు ఇప్పుడు తెలిసింది. ఆ రోజైతే నాకు తెలియలేదు, ఏం గుర్తులేదు. ఇప్పుడు అక్క కూడా ఇంట్లోకి దూరి ఇంకా రణ్వీర్ని అయితే ఒక ఆట ఆడుకున్నట్టుంది అనేసి బాగి మనసులో అనుకునిద్దనమాట. రాథోడ్ కూడా అలాగే మనసులో అనుకుంటాడనమాట. అవును, అరుంధతియే అమర్ శరీరంలోకి దూరి నన్ను కూడా కాపాడిందనేసి మనోహరి మనసులో అనుకునిద్దనమాట. ఇంకా ఏంటో భాగ్య అసలు ఏదో ఫైటింగ్ చేసినట్టు వాళ్ళంతా నొప్పులున్నాయనేసి అమర్ అంటాడనమాట. సరే అండి మీరు రెస్ట్ తీసుకోండి అనేసి భాగ్య అనిద్దనమాట. ఇంక అందరు అమర్ దగ్గర నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంక మన గుప్తా గారు అయితే బాలికనైతే అరుస్తూ ఉంటారనమాట. బాలిక నువ్వు ఇంకెక్కువ రోజులు ఇక్కడ ఉండరాదు, నీ నీ అంతట నువ్వే ఇంకా నీ కుటుంబ సభ్యులకు చెప్పి నీ అస్థికలనైతే గంగలో కలిపేలాగా చేయాలి. లేకపోతే నీ అస్థికలైతే దుష్టశక్తుల చేతికి చేరి నువ్వు శాశ్వతంగా ప్రేతలోకంలోనే ఆత్మగా మిగిలిపోతావు, పునర్జన్మ ఉండదు, గుర్తుపెట్టుకో అనేసి ఇంకా గుప్తా గారు హెచ్చరిస్తారనమాట. ఏంటి గుప్తా గారు నాకు వార్నింగ్ ఇస్తున్నారనేసి ఆరు అనిద్దనమాట. ఇది అవును బాలిక నిజమే, ఇది నీకు హెచ్చరిక లాంటిది అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా బాగి ఆరు దగ్గరకు వస్తనమాట. ఏంటక్క ఆయనలోకి దూరి ప్లాన్ అంతా పాడు చేసావు కదా అనేసి బాగి అనిద్దనమాట. అదంతా వదిలేసే బాగి అసలు ఇంకా ఎల్లుండి పొద్దునైతే తొమ్మిది నుంచి పదకొండు లోపు శుభగడియలున్నాయి, నా అస్థికలనైతే నువ్వే గంగలో దగ్గరుండి నిమజ్జనం జరిగేలా చేయించు అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అదేంటి నేను శుభగడియలు చెప్పలేదు అనేసి గుప్తా గారు అంటారనమాట. అయ్యో గుప్తా గారు నేనే అబద్ధం చెప్పాను, అలా చెప్తే గానీ ఇంకా అస్థికలైతే గంగలో కలపరు తొందరగా, ఆ తర్వాత నేను వెంటనే పునర్జన్మ తీసుకొని బాగి కడుపున పుట్టచ్చని అలా అబద్ధం చెప్పించాను అని నేనే చెప్పాను అబద్ధం అనేసి ఆరు అనిద్దనమాట. అక్క నేను ఆ పని చేయలేనక్క, అసలు నువ్వు ఇప్పుడే కదా నాకు అక్కవని తెలిసావు, నా దగ్గర నువ్వు ఉండాల్సిందే, నిన్ను నేను పంపించను అనేసి భాగ్య అనిద్దనమాట. వెంటనే ఆరు అయితే ఇంకా భాగ్య చేను తన తలపైన పెట్టుకొని నా మీదొట్టు, నువ్వు ఈ పని చేయాల్సిందే, దగ్గరుండి నా అస్థికల్ని గంగలో కలిపియాల్సిందే అనేసి ఇంకా మన ఆరు అయితే చెప్పిద్దనమాట. మరి నువ్వు పునర్జన్మగా ఎక్కడ పుడతావో ఏంటో తెలియదు కదా అక్క అనేసి భాగ్య అనిద్దనమాట. అయ్యో భాగ్య నేనైతే నీకు రెట్టింపు సంతోషాన్ని ఇస్తాను అనేసి ఇంకా మన ఆరు అయితే భాగ్య చేతిలో చెయ్యేసి ఒట్టేసి చెప్పిద్ది, ఈ కార్యక్రమం నువ్వు చేయాల్సిందే అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. సరే అక్క చేపిస్తాను అనేసి ఇంకా భాగ్య ఏడుస్తూ చెప్పిద్దనమాట. ఇంకో పక్క అయితే చంబా అయితే పాత అఘోరిని కలిసి ఇద్దరు అయితే ఆరు ఆత్మను పట్టుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ ఏం జరిగిద్దో చూద్దాం. Thank you.